Hello, welcome to another video. ఈరోజు ఏ కర్రీ ఉండాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. శనగపప్పు అనగానే ఇంట్లో వాడే పప్పే కదా అనుకుంటే తప్పేనండి. ఇలా ఈ స్టైల్లో శనగపప్పు కర్రీ చేసి చూడండి. ఈ కర్రీ తిన్నాక మళ్ళీ మళ్ళీ ఇలానే ఉండమని అయితే కంపల్సరీ అయితే అంటారండి. ఇది తిన్న వాళ్ళు ఎవరైనా సరే వావ్ అనాల్సిందే, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా శనగపప్పునైతే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే ఒక అరగంట నానబెట్టుకోండి. నేనైతే ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. దీనికోసం ఒక 4 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. సో అరగంట తర్వాత చూసారు కదండి, కొంచెం అయితే నానాయి అన్నమాట. నాకు టైం లేక 10 మినిట్సే నానబెట్టాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ అయితే పెట్టానండి. అందులో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసేసుకొని, మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 అంటే 2 విజిల్ మాత్రమే పెట్టండి. ఎక్కువ విజిల్ అయితే పప్పు అనేది మెత్తగా ఉడికిపోయి కర్రీ అంత బాగోదండి. సో 2 విజిల్ పెడితే మనకి కరెక్ట్గా అయితే ఉడుకుతుంది అనమాట. సో 2 విజిల్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, పప్పు అనేది బాగా ఉడికిపోకూడదు, అలా అని చెప్పి గట్టిగా ఉండకూడదు అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడికితే మనకి కరెక్ట్గా అనేది ఉడికినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అప్పుడు ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసి ఒకసారి మూత పెట్టారంటే మనకి త్వరగా అనేవి మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత తీసి చూస్తే చూసారు కదండి, కొంచెం మగ్గిపోయాయి అన్నమాట. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఒక్క 1 మినిట్ అయితే ఉంచేసుకోండి. బాగా అంటే బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. టమాటాలు యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. సో ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, ఇలా అయితే మగ్గాయి అన్నమాట. ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. అలాగే సాల్ట్ ముందుగా యాడ్ చేసాం కాబట్టి అడ్జస్ట్ చేసుకుని కొంచెం అయితే వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి అయితే వేసుకుని ఇదంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టారంటే ఈ మసాలా అంతా కూడా దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న పప్పు అలాగే అందులో ఉన్న వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. వాటర్ ఎక్స్ట్రా ఏమీ వేయద్దు, ఈ వాటర్ అయితే సరిపోతుందండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా అయితే కర్రీ ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం అయితే మూత పెట్టేసి మనం ఓపెన్ చేసి చూస్తే స్మెల్ అయితే అదిరిపోయిందండి. అలాగే కరెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అలా టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
మీరు కూడా ఈ శనగపప్పు కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.